హలో అండి, welcome to Telugu రుచులు. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఒకటి చూపించబోతున్నాను. అది మనం పెసరపప్పుతో చేసుకున్నాము. ఇది పెసరపప్పుతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పు తోటకూర వడలు. ఇది కొంచెం అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం అన్నమాట. చాలా బాగుంటుంది. తోటకూర వేస్తున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూర వడలకు కావాల్సిన పదార్థాలు చూద్దాము. అస్సలు నూనె పీల్చకుండా చక్కగా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనం చూసేద్దాం. ఇప్పుడు తోటకూర వడలకు మనము కొంచెం పెసరపప్పు, ఒక డబ్బా పెసరపప్పు, ఒక హాఫ్ మనం ఏదైతే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి మినపప్పు తీసుకున్నాను. మినపప్పు ఎందుకంటే మినపప్పు జిగురు ఉంటుంది, పెసరపప్పు జిగురు ఉండదు అనమాట. మనకి ఈ పెసరపప్పు ఏ మాత్రం కొంచెం లూజ్ అయినా మాత్రం గారెలు కానీ వడలు కానీ మనకి రావు, ఇంకా పునుగులు వేసుకోవడమే. కాబట్టి మనకు పెసరపప్పు వేసుకున్నప్పుడు కంపల్సరీ హాఫ్ డబ్బా, ఒక గ్లాసు పెసరపప్పుకి అర గ్లాసు మినపప్పు కంపల్సరీ వేసుకోవాలి. ఇవి నేను 5 గంటల సేపు నాననిచ్చానండి. 5 గంటలు నానిన తర్వాత 4-5 సార్లు కడిగి వడకట్టి పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. పెసరపప్పు మెయిన్గా మనం వాడుతున్న ఇంగ్రీడియంట్ తోటకూర. ఈ తోటకూర మనం చాలా ఉప్పు నీళ్ళలో వేసుకొని చాలాసార్లు నీట్గా కడుక్కొని, ఇసుక అవన్నీ ఉంటాయి కాబట్టి కడుక్కొని ఇట్లా తడిగుడ్డ పెట్టి దేంట్లో కూడా వాటర్ ఉండకూడదు. మనకి మినపప్పు వడలు వాటర్ ఉన్నా వస్తాయి కానీ కొంచెం ఈ పెసరపప్పు వడలు మాత్రం కొంచెం వాటర్ ఉన్నా రావండి. అందుకని గట్టిగానే ఉండాలి పిండి. ఈ తోటకూరను బాగా కడుక్కొని ఒక బట్ట మీద ఆరబెట్టుకొని మనకు ఇష్టమైన చిన్న ముక్కలుగా కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే కట్ చేశాను. ఇట్లా ఆకులు ఆకులుగా ఉంటే బాగుంటుంది అనమాట. తోటకూర ఒక 2 కట్టలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2, కరివేపాకు ఒక కట్ట మొత్తము, పుదీనా కొంచెం ఒక గుప్పెడు, పచ్చిమిర్చి మనకి కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మన పిండిలో కొన్ని వేస్తాము, ఇట్లా కట్ చేసినవి కూడా కొన్ని వేస్తాము అనమాట. ఇప్పుడు అల్లం ఒక ఇంచు ముక్క తీసుకుందాము. మనం ముందుగా పిండిని రెడీ చేసుకుందాము. మనకు పిండి బాగా గట్టిగా రెడీ చేసుకోవాలి. ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేస్తున్నానండి. గ్రైండర్లో వేస్తే లూజ్ అయిపోతుంది. గ్రైండర్లో ఎప్పుడు పెసరపప్పు వేయొద్దండి. మనకి గట్టిగా పిండి కావాలి కాబట్టి మన ఇష్ట ఈ చిన్న జార్లో వేసుకోవాలి. పెద్ద జార్ అయితే అడుగును వచ్చేసి మెత్తగా అయిపోయి పైన పలుకులుగా ఉంటుంది. అట్లా వద్దు. మనకు కావాల్సిన విధంగా కచ్చాపచ్చాగా కానీ పప్పులు పప్పులుగా కానీ మెత్తగా కానీ కావాలంటే ఈ చిన్న జార్ అయితేనే మనకి బాగుంటుంది అనమాట. ఇందులో నేను పెసరపప్పుని వేసేసుకుంటున్నాను. అస్సలు నీళ్ళు లేవు, వడకట్టిన పెసరపప్పు. ఇదిగోండి, ఒక ఇంచు అల్లాన్ని తీసుకున్నాను.
కొద్ది కొద్దిగా వేసుకుందాం అల్లము. కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, కొన్ని కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కారం లేవండి, అందుకోసం నేను కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. పెసరపప్పులోకి ఎప్పుడైనా అల్లం పచ్చిమిర్చి కంపల్సరీ వేయాలి. ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాక మనకు కావాల్సిన విధంగా గారెలు గట్టిగా వచ్చే విధంగా, గారె పిండి గట్టిగా ఉండాలి, ఆ విధంగా మనం మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా కచ్చాపచ్చాక గట్టిగా ఉండాలి మనకి. ఇట్లా గట్టిగా ఉంటేనే మనకి గారె వస్తుంది. కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి మనం ఉప్పు కూడా లూజ్ అవుతుంది అనమాట. ఉప్పు ఉల్లిపాయలు వేసినప్పుడు కొంచెం లూజ్ అవుతుంది పిండి. ఇలాగ గట్టిగా తీసుకోవాలండి. మిగతా పిండి అంతా కూడా ఇలాగ వేసే అల్లం, ఇక పచ్చిమిర్చి వేసే పని లేదు, మనం మొదటి రౌండ్లోనే పచ్చిమిర్చి మొత్తం వేసేసుకున్నాము. అల్లం మాత్రం వేసేస్తున్నాను. కొన్ని పప్పులు మనం ఇందులో తీసుకున్నాం, బాగుంటుంది అనమాట. అక్కడక్కడ పప్పులు తగులుతుంటే బాగుంటుంది. కొంచెం పప్పులు విడిగా తీసేసుకున్నాం. ఇదిగోండి పిండి వేసేసుకున్నాను గట్టిగా. ఇప్పుడు ఇందులో మనం ఏమేమి కావాలో కలిపేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం పెసర గారెల్లోకి మనం ఏమేమి కావాలో అన్నీ కలిపేసుకుందాం. ఫస్ట్ ఉప్పు వేసుకుందాం. గారెలకు సరిపడా ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. ఎక్కువైతే మళ్ళీ కష్టమైపోద్ది. జీలకర్ర ఒక స్పూను జీలకర్ర. తోటకూర అండి, 2 కట్టల తోటకూర కడిగి కట్ చేసి ఆరబెట్టుకుంది. తడి మాత్రం ఎక్కడా ఉండకూడదు. ఇందులో ఇప్పుడు జీలకర్ర, ఉప్పు, తోటకూర వేసేసుకున్నాము. 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము. కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేస్తానండి, మరీ సన్నగా ఏం కట్ చేయలేదు. పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి వేసాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకుందాం.
తోటకూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఇట్లా కలిపేసేసుకున్నాం. జీలకర్ర, ఉప్పు అన్నీ కలిపేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మన స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాం. ఇదిగండి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఆయిల్ వీలైనంత తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ ఆయిల్ వాడం కాబట్టి. కాగిందో లేదో చూద్దాం. కాగిందండి. మనం వడలు వేసేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. మనం ఇప్పుడు వడలు వేసేసుకుందాం. నేను ఇట్లా ఒక కవర్ తీసుకున్నాను, చేతికి తడి చేసుకున్నాను. ఎక్కువ తడి కాకూడదు. ఒకసారి మళ్ళీ కిందకి పైకి మనం ఉప్పు వేసాం కదా, కలిసిందో లేదో మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని వేసేసుకుందాం గారెలు. ఇట్లా ముద్ద రావాలండి. ఎప్పుడైనా సరే పెసర గారెలు ఇట్లా ముద్ద రావాలి. ముద్ద రాకపోతే మనకు గారెలు వడలు రావు. మనం ఇందులో తోటకూర వాడాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. తోటకూరతో పాటు మనం పుదీనా కూడా వేసుకున్నాము. గారెలు వేసుకునేటప్పుడు ఫ్లేము సిమ్లోనే పెట్టాను. తర్వాత నేను మీడియం ఫ్లేమ్లో పెడతానండి. ఎందుకంటే ముందుగానే హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఆల్రెడీ ఆయిల్ కాగి ఉంది, మనకి మాడిపోద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. తిరిగేద్దాం. ఈ పెసర గారెలు జిగురు తక్కువ ఉంటాయండి. జిగురు తక్కువ వల్ల ఏమవుతుందంటే మనకి ఇరిగిపోతూ ఉంటాయి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఇరగకుండా. మనం ఎంత జాగ్రత్తగా వేసుకున్నా పెసర వడలు కొంచెం ఇరుగుతాయి అన్నమాట. అందుకే ఇందులో మినపప్పు వేసుకుంటాం మనం. మినపప్పు వేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అలాగే వడలు కూడా గారెలు కూడా మనకి ఇరగకుండా వస్తాయి, ముక్కలు అవ్వకుండా వస్తాయి. ఇట్లా రెండు వైపులు తిప్పేసుకొని గారె చేసుకోవాలి. ఇది మనం చిన్న ఉండేసాం ఫస్ట్, ఉప్పు సరిపోయిందిలే చూద్దాం.
ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం తక్కువగానే ఉంది. మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చాలా కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇవి వేగేలోపు ఉప్పు కలిపేసుకుందాము. మళ్ళీ వేస్తున్నాను. మనకి ఆకులు కనపడుతూ ఇట్లాగా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగండి మొదట వేసింది చూడండి, ఆకులు ఎంత బాగా కనపడుతున్నాయో. తోటకూర వేగుతుంది, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తోటకూర వేగిన తర్వాత ఇందులో మనం పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాం కదా, చాలా బాగుంటాయి టేస్ట్. నేను వేసేటప్పుడు సిమ్లో వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను, మీడియం టు హై ఫ్లేము. మనము ఫస్ట్ కొంచెం లేట్ అవుతాయండి, తర్వాత త్వర త్వరగా అయిపోతాయి మనకి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడవుతుంది కాబట్టి. తెలుగు రుచులు ఛానల్లో అండి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, పులుసు కూరలు, పప్పు, వెరైటీ పప్పులు ఇట్లాంటివి చాలా చేశాను. మీరు ఒకసారి వాచ్ చేయండి. ఆ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇవి వేగిన తర్వాత నేను తీసేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, తీసేద్దాం. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చక్కగా తోటకూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేగి చాలా బాగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మనం పెసరపప్పులో వేసుకున్నాం కాబట్టి పెసరపప్పులో మామూలుగానే కొంచెం తీయగా ఉంటుంది. ఇవన్నీ కూడా వేసేటప్పటికి మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే మినపగారెల్లో కూడా వేసుకోవచ్చు, పునుగులు అట్లాంటి వాటిలో కూడా మనం ఈ తోటకూర వేసుకోవచ్చండి. పకోడీ కూడా చేసుకోవచ్చు తోటకూర వేసి, శనగపిండి పకోడీ.
ఇది ఈవినింగ్ స్నాక్. ఈరోజు నైట్ కోసం కూడా మాకు టిఫిన్కి ఇదే. ఇంకా దోశకేసాను ఈరోజు. అలాగే ఇంకా గ్రైండర్లో వేద్దాం అనుకున్నాను ఫస్ట్. ఈ పెసరపప్పు గ్రైండర్లో వేస్తే లూజ్ అయిపోతుంది అనమాట, అందుకోసం నేను గ్రైండర్లో వేయలే. ఇవిగండి వేగుతున్నాయి. నేను చిన్న బండి తీసుకున్నాను, తక్కువ ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఆయిల్ పోసుకుంటే ఈ ఆయిల్ మళ్ళీ నేను దేనికి వాడను అనమాట. అందుకోసమని వేస్ట్ అవుతుందని చెప్పి నేను గారెల వరకే కొంచెం కొంచెం కావాలంటే మళ్ళీ వేసుకుంటాను, మార్చుకుంటాను అనమాట ఆయిల్. పూరీలు కావాలన్నా ఈ గారెలు, వడలు, పునుగులు, పకోడీ ఇట్లాంటివి చేయాలంటే నేను మామూలు సన్డ్రాప్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్, మామూలు ప్యాకెట్ ఆయిలే వాడతానండి. కర్రీస్లో మాత్రం కోల్డ్ ప్రెస్ ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. పల్లి ఆయిల్ వాడతాను. ఆవకాయకైతే నువ్వుల నూనె, తెల్లపప్పు నూనె ఉంది కదా, ఆవకాయలో ఎప్పుడైనా పల్లి ఆయిల్ చక్కగా నూనె పోసుకోండి, లేదా నువ్వుపప్పు నూనె పోసుకోండి, చాలా మంచిది. మనం ఆవకాయలో ఈ రెండు అయితేనే బాగుంటాయండి. సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు పోయొద్దు, పాడైపోతుంది పచ్చడి, వాసన వస్తుంది ఒక నెల రోజులకి. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా, రెడ్ కలర్లో, ఆకులు ఆకులుగా, గ్రీన్గా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను మా అమ్మ మాత్రమే తినేవాళ్ళం ఉన్నామండి సాయంత్రం. మా హస్బెండ్ బయటకు వెళ్ళారు, అభి ఆడుకుంటున్నాడు. నేను అప్పుడు వాళ్ళకి కావాల్సినప్పుడు వేస్తాను. ఇంతవరకు అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇవిగండి పెసరగారెలు సర్వ్ చేసేసుకుందాం. ఇవిగండి తోటకూర పెసరపప్పు వడలు చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి. ఇప్పటివరకు చేసుకోకపోతే ఈ వీడియో నచ్చితే తెలుగు ఛానల్లో, తెలుగు రుచులు ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మీకు కావాల్సిన రోటి పచ్చళ్ళు అయితే చాలా మంచి రోటి పచ్చళ్ళు ఉన్నాయి. ఈజీగా అయిపోయాయి, ఇన్స్టెంట్గా అయిపోయాయి. మీరు తప్పకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. నేను మీ అందరికీ తెలిసిందాన్నే, ఎందుకంటే నేను ఛానల్ పెట్టి కూడా 8 years అయిపోయింది, కానీ ఎక్కువగా చేయలేదు, వీడియోస్ చేయలేదు. ఎందుకంటే ఇంట్లో పని కుదరక, అభిరామ్ చిన్నవాడయ్యి కొన్ని సమస్యలు ఏదన్నా కానివ్వండి, వీడియోస్ అయితే నేను కంటిన్యూగా పెట్టలేదు. అందువల్ల నా ఛానల్ అంతగా ముందుకు రాలేదన్నమాట. నేను ఛానల్ పెట్టినప్పుడు గాయత్రి వంటిల్లు తప్పితే ఏ ఛానలు లేదు. నేను ఆవిడే ఉండేవాళ్ళం యూట్యూబ్లో. కానీ ఇప్పుడు చాలామంది వచ్చేసారు. తప్పకుండా మీరు కూడా ఈ పెసరపప్పు గారెలు, పెసరపప్పు తోటకూర గారెలు చేసుకోండి. ఎలా ఉన్నాయో మీరు కూడా టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్. టేస్ట్ చేయాలి కదా, టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. గారెలు టేస్ట్ చేసి చూపిస్తాను.
వేడిగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, క్రిస్పీగా, పైన అంతా క్రిస్పీగా ఉంది. నవ్వులు తింటే కూడా సౌండ్ వస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంది. మా అమ్మకి 8 years అండి, ఆమె కూడా తినేలాగా ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయి. తోటకూర వాసన, అలాగే మనం పుదీనా వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర పుదీనా వాసన కూడా చాలా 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 సూపర్గా ఉంది. ఈ రెసిపీ మాత్రం కంపల్సరీ మీరు ట్రై చేయండి. పండగలు వచ్చినప్పుడు గారెలు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. పెసరపప్పులో వేసుకోవచ్చు, మినపప్పులో కూడా వేసుకోవచ్చు. పెసరపప్పులో వేసుకుంటే ఏంటంటే పెసరపప్పులో స్వీట్ ఉంటుంది, కొంచెం తీయగా తగులుతుంది. అందుకోసం వీటిల్లో మనం ఆకుకూరలు వేసుకొని చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. కాకపోతే పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, అస్సలు కారం లేవు పచ్చిమిర్చి. మనం రుబ్బేటప్పుడు వేసుకున్నాము, అలాగే గారెలు కట్ చేసి కూడా గారెల్లో వేసుకున్నాం ఉల్లిపాయలతో పాటు. కానీ అస్సలు కారం లేదండి. కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. మిరపకాయలు కారం లేవు. మీరు కూడా ట్రై చేయండి, మీరే అనుకుంటారు, ఇంకా ప్రతిసారి చేసుకుంటారు. స్నాక్గా బాగుంటుంది. ఈరోజు నేను ముద్దపప్పు చింతకాయ చట్నీ చేశాను, అందులోకి ఇంకా సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. నైట్ టిఫిన్ లాగా, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అన్నిటికీ బాగుంటుందండి. పెసరపప్పు కాబట్టి ఎండాకాలం చలవ చేస్తుంది. కంపల్సరీ చేసుకోండి. బాయ్ అండి, ఇంకొక మంచి వీడియోతో వస్తాను మీ ముందుకి. బాయ్.